చాలామంది యంగ్ బాయ్స్ కానీ కుర్రోళ్ళు కానీ చాలామందికి ఎంఆర్ఐ రిపోర్ట్ పట్టుకొని నాకు MCL injury అన్నారండి, MCL తెగిందన్నారు, దానికి ఏం చేయాలండి, ఆపరేషన్ అవసరమా లేదా అని ఇలాంటి డౌట్స్ తోటి చాలామంది అప్రోచ్ అవుతూ ఉంటారండి. దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Jubilee Hills. MCL అన్నది మోకాల్లో మనకి ముఖ్యమైన లిగమెంట్. అంటే మోకాల్లో లోపల భాగం, ఇన్నర్ భాగంలో పెద్ద లిగమెంట్ అది. MCL వల్ల అలాగే MCL లాగే బయట భాగంలో కూడా LCL అంటాం, లేటరల్ కొల్లేటరల్ లిగమెంట్. ఈ రెండు లిగమెంట్స్ వల్ల మోకాలు మనకి స్టెబిలిటీ ఇస్తుంది, నడక అన్నది స్ట్రైట్ వస్తుంది. ఈ రెండు లిగమెంట్లో ఎప్పుడు లోపాలు వచ్చినా నడకలో చాలా తేడా వస్తుంది. ముఖ్యంగా ఏ లిగమెంట్ పోవాలన్నా ఎక్కువగా దెబ్బతినేది MCL అంటాం. బయట నుంచి ఇంజరీ అంటే బయట నుంచి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఈ లిగమెంట్ అనేది స్ట్రెచ్ అవ్వడం కానీ తెగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. స్పోర్ట్స్ ఇంజరీస్ కానీ, యాక్సిడెంట్స్ అవనివ్వండి, లేదా కాలు మెలిపడిపోయినప్పుడు కూడా లోపల లిగమెంట్స్ ACLతో పాటు MCL కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఓన్లీ MCL అన్నది జరగటం చాలా తక్కువ, చాలా అరుదుగా జరుగుతుంది. MCLతో పాటు లోపల ఉన్న ACL కానీ మెనిస్కస్ కూడా చిరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే MCL చిరగాలి, దాని మీద ఒత్తిడి పడింది అని అంటే చాలా ఎక్కువ ఫోర్స్ కావాలి. ఆ ఫోర్స్ లేకుండా MCL అన్నది దెబ్బతిన్నదు. అదే ఆ ఫోర్స్ 50 సంవత్సరాల వాళ్ళకి జరిగిందనుకో ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. లిగమెంట్స్ కన్నా బోన్ మీద ఎక్కువ ప్రెషర్ పడి వాళ్ళు బోన్స్ వీక్ ఉంటాయి కాబట్టి ఫ్రాక్చర్ అవుతూ ఉంటుంది. అదే యుక్త వయసులో బోన్స్ హార్డ్ ఉంటాయి కాబట్టి ఆ రిస్క్ అంతా లిగమెంట్ మీద పడి లిగమెంట్ చిరిగే అవకాశం ఉంటుంది. అదే తేడా, వయసును బట్టి ఫోర్స్ని బట్టి మనకి ఎంత డ్యామేజ్ అయింది అనేది తెలుసుకుంటూ ఉంటాం. MCL చిరిగితే దానికి ఏం వైద్యం చేయాలి? ప్రతిదానికి ఆపరేషన్ అవసరం లేదండి. MCL చిరిగినంత మాత్రాన మనకేమీ అయిపోదు. కంప్లీట్గా చిరిగింది, రెండు దూరం అయిపోయాయి అంటే కంపల్సరీ ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా లోపల కూడా ఇంకేమైనా డ్యామేజ్ అయిందా మోకాల్లో, ఆ డ్యామేజ్ కూడా సరి చేసుకోవాలి. ఒక లిగమెంట్కి చేసుకుని ఇంకొక లిగమెంట్కి చేసుకోవడం కూడా మంచిది కాదు. చాలా వరకు MCL grade 1, grade 2 injuries అని చూస్తూ ఉంటాం. అంటే పూర్తిగా చిరగలేదు, కొంచెం పార్షియల్గా చిరిగినట్టు. వీటికి రక్త ప్రసరణ ఉంటుంది, నొప్పి భాగం తెలుస్తుంది కాబట్టి స్వతహాగా రెస్ట్ ఇస్తే 2 నుంచి 3, 3 నుంచి 4 వారాలు లేదంటే 6 వారాల వరకు అది స్వతహాగా హీల్ అయ్యే అవకాశం ఉంటుంది. మునుపటి లెక్క మళ్ళీ ఫిజియోథెరపీ చేసి నార్మల్ యాక్టివిటీస్కి రావచ్చు. అంతే తప్ప కంప్లీట్గా చిరిగిపోతే అది వదిలేయడం మంచిది కాదు. దానికి వెంటనే ఆపరేషన్ కావాలి. ఎందుకంటే కంప్లీట్గా చిరిగితే రెండు చాలా దూరం జరిగిపోతాయి. ఆ రెండింటిని తీసుకురావడమా, ఎక్కడి నుంచి తీసుకురావడం అంటే మోకాల కింద భాగం నుంచే మోకాల పై భాగం నుంచే చిరిగిందా అని తెలుసుకోవాలి. సో దాన్ని తిరిగి కుట్టడమా లేదంటే వేరే కండతోటి రీప్లేస్ చేయడమా, రీకన్స్ట్రక్షన్ అంటాం దాన్ని, అది చేయాలా. అది దాంతోపాటు లోపల ఉన్న భాగాలు అంటే వేరే లిగమెంట్స్ని కూడా సరి చేసుకోవాలి. అవన్నీ తెలుసుకోవాలంటే అప్పుడు MRI చేసి కరెక్ట్గా వైద్యుని సంప్రదించి ఏ ట్రీట్మెంట్ అయితే సరైనది అన్నది తెలుసుకోవడం మంచిదండి.